నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
సో వాసు గారు, మీరు ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఆల్రెడీ ఉన్నారు కదా. సో కొత్తగా రియల్ ఎస్టేట్లో చేయాలి అనుకునే వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉండాలి?
బేసిక్గా చెప్పాలంటే అండి, రియల్ ఎస్టేట్కి చాలా మంది వస్తూ ఉంటారు. అంటే ఎవరైనా అంటే real estate చేస్తున్నాం అంటే ఇంత గతంలో ఏమనుకునేవారంటే ఏ పని లేదు వీళ్ళు real estate చేస్తున్నారని అనుకుని అదొక అపోహ ఉంది అనమాట.
ఇప్పుడు కూడా ఎవరైనా చెప్పుకోవాలంటే నామోషిగా ఫీల్ అవుతూ ఉంటారు. real estate అంటుంటే ఆ real estate చేస్తున్నారు అన్నట్టు ఉంటుందండి.
నామోషిగా ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ real estate చేసేది తప్పుగా ఫీల్ అవ్వకూడదు. ఇదే ఫారెన్లో అయితే, అబ్రాడ్లో అయితే ఒక చాలా ప్రొఫెషనల్ జాబ్ ఇది. దీన్ని చాలా ప్రొఫెషనల్గా చూస్తారనమాట. కానీ మన ఇండియాలో కాస్త దీని మీద చాలా చిన్న చులకన భావం ఉంది.
ఉంది.
ఒక real estate agent అనే వ్యక్తి ఒక ప్రాపర్టీ కొనడానికి చాలామంది డబ్బుతో రెడీగా ఉంటారు. కానీ ఎక్కడ పెట్టాలనేది తెలీదు. అలాంటి వ్యక్తి డైరెక్ట్గా కొంటే మోసపోవచ్చు.
అవును
నేనేం చెప్తానంటే త్రూ ఏజెంట్ ద్వారా వెళ్ళమంటాను.
అవును
కాకపోతే ఆ ఏజెంట్కి కొన్ని లక్షణాలు ఉండాలి. అంటే ఈ ప్రతి ఏజెంట్కి ప్రతి ఫీల్డ్లో అయినా సక్సెస్ అవ్వాలని నేను ఒకటే ఒకటి నమ్ముతానండి. ఆ ఫీల్డ్ మీద విపరీతమైన ప్రేమ ఉండాలి. కేవలం డబ్బు సంపాదించడానికే నేను ఈ ఫీల్డ్లోకి వస్తున్నాను అంటే అది కొంతవరకు ఉంటుంది. అది అంటే ఈ ఫీల్డ్ అంటే నీకు ఎందుకు ఇష్టం అసలు?
అవును.
అసలు రియల్ ఎస్టేట్లో డబ్బు కాకుండా ఏంటంటే ఎదుటి వాళ్ళ యొక్క అమౌంట్ని మనం సేవ్ చేస్తున్నాం. అంటే వాళ్ళు మీరు ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి,
రైట్ ప్లేస్లో పెట్టడానికి వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్.
ఎస్ అండి, ఈ ఫీల్డ్లో మీకు real estate ఏజెంట్కి ఈ ఫీల్డ్లోని చాలా పెద్ద పెద్ద వాళ్ళు పరిచయం అవుతారండి. ఐఏఎస్ ఆఫీసర్లు కానివచ్చు, డాక్టర్లు కానివచ్చు, లాయర్స్ కానివచ్చు, అన్ని ఫీల్డ్లో ఉన్న వాళ్ళు డబ్బు ఎక్కడ పెడతారండి? యాక్టర్స్ అయినా రియల్ ఎస్టేట్లోనే పెడతారు. అటువంటి వ్యక్తులు మీరు డీల్ చేస్తారు. మీ ఫోన్ కాంటాక్ట్ నెంబర్లో పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు. అటువంటి వ్యక్తిని డీల్ చేసేటప్పుడు మీకు ఎంత హై స్టాండర్డ్ ఆఫ్ నాలెడ్జ్ ఉండాలి. సో నేనేం చెప్తానంటే ఎవరినైనా ఒక ఏజెంట్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళకి 360 డిగ్రీస్లో నాలెడ్జ్ ఉందా లేదా ఫస్ట్ ఒకటి చూసుకోవాలి. ఒకటి లీగల్
నాలెడ్జ్ ఆన్ దేనంటారు? ప్రాపర్టీ.
నాలెడ్జ్ అంటే ఒకటి ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేట్ పెరుగుతుంది, గతంలో ఉన్న కేస్ స్టడీస్ ఏంటి, అసలు ఎన్ని డీల్స్ చేశాడు ఇతను, అలాగే ఆ ప్రాపర్టీ కొనే ముందు ఆ లింక్ డాక్యుమెంట్స్ అని డాక్యుమెంట్స్ అన్నీ చూసుకోవడం, లీగల్గా చూసుకోవడం, అలాగే ప్రాపర్టీ కొని ఇచ్చేసిన తర్వాత రేపొద్దున వాళ్ళు అమ్ముకోవాలంటే వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి.
అవును.
రేపొద్దున ఇప్పుడు మనం కొనిపించిన ఒకటే కాదండి, రేపొద్దున వాళ్ళకి అమౌంట్ అవసరం అవుతుంది, అప్పుడు కూడా రెస్పాండ్ అవ్వాలి.
టిల్ the అవును
అట్ the same time ఏంటంటే కస్టమర్ మనీనే మన మనీగా ఫీల్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును
ఎందుకంటే వాళ్ళది హార్డ్ అండ్ మనీ మేడం. చాలా కష్టపడి డబ్బు సంపాదించుకుంటారు, పిల్లల భవిష్యత్తు కోసమో, పిల్లలు పెళ్లి చేయడం కోసమో, రిటైర్మెంట్ ప్లాన్ కోసమో, లేదా వేరే రకరకాల దానికోసం వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అటువంటి హార్డ్ అండ్ మనీ వచ్చినప్పుడు ఒక ఫైనాన్షియల్ గురించి నీతో చర్చిస్తుంటారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలోని ఏ వ్యక్తి కూడా తన సీక్రెట్ చెప్పడు. కానీ ఒక real estate agent దగ్గరికి వచ్చేటప్పుడు నేను ఎంత సంపాదించాను, ఎంత చేశాను అన్నీ చెప్తాడు. అంత నమ్మకం మీద వచ్చి చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తలు తీసుకోవాలండి.
అవును.
సో కస్టమర్ మనీనే మన మనీ అనుకోవాలండి. అలాగే రైట్ ఇన్వెస్ట్మెంట్ చేయించాలన్నమాట. అయితే నేనేం చెప్తుంటానంటే, మీరు మనం ఏదైనా ఒక వెంచరీ కానీ లేదంటే ఒక ప్రాపర్టీ కానీ తీసుకునేటప్పుడు కస్టమర్కి అమ్మేటప్పుడు ముందు మనం మన దాని గురించి రీసెర్చ్ చేయాలి. ఒకవేళ ఆ బిల్డర్ గురించి కానివచ్చు, ఆ డెవలపర్ గారి గురించి కానివచ్చు, ముందు మనం రీసెర్చ్ చేయాలి.
జెన్యునా దాని లింక్.
మనకేదో కమిషన్ ఇస్తున్నారు కదా అని మనం కస్టమర్కి మనం చెప్పేసి ఏదో మోటివేట్ చేసి అరచేతిలో వైకుంఠం చూపించేసి అలా చేయకూడదండి. ఎందుకంటే అది లాంగ్ టర్మ్లో మీకు ఇది ఉండదు.
అవును.
ఇవి ఏజెంట్ అనే వ్యక్తికి ఖచ్చితంగా నేను ఒకటే చెప్తానండి, ప్యాషన్ ఉండాలి ఫీల్డ్ అంటే.
ఓకే.
ఎవ్వరూ సంపాదించలేని డబ్బు సంపాదిస్తారు ఇందులోనే. ఎందుకంటే real estate నమ్ముకున్న వాడు ఎప్పటికి కూడా ఎవడు కూడా మోసపోయే చరిత్రలో లేదండి. కాకపోతే ఏంటంటే సగం సగం పరిజ్ఞానం చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆ పరిజ్ఞానంతో రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయించారనుకోండి, జీవితం ఉన్నంతకాలం కస్టమర్ మిమ్మల్ని తిట్టుకుంటారు. నేనేం చెప్తానంటే ఈ ఫీల్డ్కి ఒక ఎమోషన్, ఒక పర్పస్తో, ఒక ప్యాషన్తో వస్తే ఎవరైనా సక్సెస్ అవ్వచ్చండి.
మంచిగా ఉంటే ఇంక తనే చెప్తాడు, లైక్ సో అండ్ సో నేను తీసుకున్నాను అని ఇంకొకరిని తీసుకొస్తారు కదా.
ఇక్కడ real estate బిజినెస్లో ఏంటంటే ఇది కంప్లీట్గా రెఫరల్ బిజినెస్ అండి. ఇప్పుడు బేసిక్ ఏంటంటే ఇప్పుడు మీరు ఒక 10 మంది కస్టమర్లు వచ్చారనుకోండి మనకు, ఆ 10 మంది 100 మందిని తీసుకొస్తారు.
అవును. అవును.
మీకు అర్థమైందండి?
అవును.
నాకు నేను ఒక 5 ఇయర్స్ క్రితం నేను కొనిపించే ల్యాండ్స్ రేట్ పెరిగిన తర్వాత నన్ను చాలామంది చెప్పుకుంటారండి, ఈ పలానా వాసు దగ్గర షాద్నగర్లో ఇలా కొనిపించాం, లేదా నేను వైజాగ్లో కూడా ప్రాపర్టీస్ అమ్మా ఈ వ్యక్తి వల్ల సార్ మీ వల్ల నాకు రేట్ పెరిగింది, నేను కొనిపించిన రేటు చాలా రేటు పెరిగి వాళ్ళ మ్యారేజ్కి వాళ్ళ యొక్క పాప వివాహానికి అది హెల్ప్ అయింది, నేనే మళ్ళీ రీసేల్ చేశాను అనమాట.
అవును. హెల్ప్ అయింది. హెల్ప్ అయింది.
సో అలా వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క ఆనంద బాష్పాలు బాగుంటాయి కదా. ఒకటే అండి, మనం ఎప్పుడైనా సరే అండి ఒక కస్టమర్కి ప్లాట్ అమ్మడం కాదు, లేదా ల్యాండ్ అమ్మడం కాదు, వాళ్ళ డ్రీమ్ నమ్ముతున్నాం మనం.
అవును.
ఎందుకంటే ప్రతి సామాన్యుడు కూడా ఏదైనా సొంతం అవ్వాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలని ఒక ఎమోషన్తో ఉంటారు. అలాంటి ఎమోషన్తో ఉండేటప్పుడు ముందు మనం రీసెర్చ్ చేయాలన్నమాట real estate మీద. సో ప్రతి ఏజెంట్ కూడా దీన్ని మీ ప్యాషన్గా నమ్ముకొని దీన్ని ఖచ్చితంగా కన్సిస్టెన్సీ, ఆనెస్టీ ఉండాలండి. మెయిన్ ప్యాషన్తో మనకు ఎప్పుడైతే ఒక ప్రాపర్టీ మన ఏజెంట్ ద్వారా మనం కొనిపించామ, మనం కస్టమర్ కొనిపించామంటే ఎప్పుడైతే హానెస్టీ ఉంటే మటుకు ఈ ఖచ్చితంగా మీ కస్టమర్లు మీ వెంట క్యూ కడతారండి.
అవును. లాయల్టీ. అవును.
చాలామంది ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒక బయ్యరు మీలో హానెస్టీ ఉందా లేదా ఈజీగా చెప్పేస్తారండి.
అవును. బ్లఫ్ చేయకూడదు అంటారు ఏదో అమ్మడానికి.
ఉన్నది ఉన్నట్టుగా, ఎస్ ఉన్నది ఉన్నట్టుగా ఫ్యాక్ట్ చెప్పాను సార్. ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక మనం ఒక హైవేలో ఇప్పుడు 6 హైవేస్, 7 హైవేస్, 12 హైవేస్ మారుతున్నాయి.
హ్మ్.
హైవేలో వచ్చి ఆ రోడ్డు కొట్టిపోయింది అనుకోండి, ఆ ప్లాట్ కొట్టిపోతే గవర్నమెంట్ వచ్చేది ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు.
హ్మ్.
నేనేం చెప్తానంటే ఎప్పుడైనా హైవే కొనిపించేటప్పుడు ఒక 1 కిలోమీటర్ దూరంలో కొనిపించండి.
హ్మ్.
ఎప్పుడైనా ఒక ల్యాండ్ ఎవరికైనా కొనిపించారు, హైవేలో కొనిపించారు, హైవేకి దగ్గరలో ఉంది అది, ఒక 1 కిలోమీటర్ లోన కొనిపించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ 3 lines, 4 lines, 5 lines highway పడినా సరే కస్టమర్ నష్టపోడు, కస్టమర్ కనుక బెనిఫిట్ అవుతుంది.
అది పోడు. అవును.
అలాగే ఎంతోమంది హైవేకి ముందును కూడా నష్టపోయేటట్టు ఉన్నారు కదండి.
హ్మ్. హ్మ్.
ఇది చాలామంది తెలియదండి. కాకపోతే real estate agent నేను చెప్పేది ఏంటంటే ఈ ఫీల్డ్లో ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వచ్చు. హానెస్టీ, కన్సిస్టెన్సీ అంటే ఈ రోజు మొదలుపెట్టి ఈ రోజు కల్లా నేను కోటీశ్వరుని అయిపోవాలంటే అవ్వదండి.
హ్మ్.
ఫస్ట్ మీ బ్రాండ్ బిల్డప్ చేసుకోవాలి. మార్కెట్లో మీరు ఉన్నారని తెలియాలి, కనబడాలి, వినబడాలి, నిలబడాలి. ఇప్పుడు ఏదైనా మీరు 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 మనం పర్చేస్ చేసే ప్రతి ఐటెం కూడా ఏంటండి, ఎవరో మార్కెటింగ్ చేస్తేనే కదా మనం కొన్నాం.
అవును.
అలాగే మీరు real estate agent అని మీరు మార్కెట్లో తెలియనంత వరకు ఎవరు కొనరు.
ఎవరు రారు మీ దగ్గర.
పైగా మీ దగ్గర కస్టమర్స్ పెరగాలంటే మీరు అందులోనే ఒక కన్సల్టెంట్గా ఉండాలి. అంటే మీ దగ్గర ఒక ప్రాపర్ నాలెడ్జ్ ఉంది, ఒక ప్రాపర్ బ్రాండ్ పెంచుకొని ఉంటే కస్టమర్ మీ దగ్గర క్యూ కడతారు. కాకపోతే ఏంటంటే మనం మెయిన్ మోటివ్ ఏంటి, కస్టమర్కి ఒక లక్షాధికారిని చేయాలి, మన ప్రాపర్టీ ఒక కోటేశ్వరిని చేయాలి, కస్టమర్ని మనం ఇచ్చే ప్రాపర్టీ ద్వారా ఒక శ్రీమంతుని చేయాలి అనే మోటివ్ ఉంటే స్వామి కార్యం స్వకార్యం రెండు జరుగుతుందండి. ఇది లోక కళ్యాణం కూడా అవుతుంది. ఎందుకంటే ఎదుటి వాడిని బాగు చేయాలి, కోటేశ్వరిని చేయాలి. ఎలా చేయాలి? వాడిని ల్యాండ్ కొనిపిస్తే ఆల్రెడీ వాడు కోటేశ్వరి అయినట్టే.
అయినట్టే.
మనకు వచ్చే కమిషన్ కంటే కస్టమర్కి ఎక్కువ వస్తుంది. సో అదండి. సో ఈ ఫీల్డ్లోకి ఎవరైనా రావచ్చండి.
జెన్యూనిటీ, లాయల్.
అందులో ఫీమేల్స్ అనేవాళ్ళు ఎక్కువ వస్తే మటుకు ఇంకా బాగా సక్సెస్ అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇంకా ఎక్కువ మార్కెటింగ్ చేయొచ్చు. చాలామంది ఫీమేల్స్ భయపడుతుంటారు, కానీ హైదరాబాద్లో కానీ ఇప్పుడు అమరావతిలో కానివచ్చు చాలామంది రియల్ ఎస్టేట్లోకి ఫీమేల్స్ వస్తున్నారండి.
వస్తున్నారు.
సో ప్రతి ఒక్కరు నేను రమ్మనే చెప్తాను, ఇది ఒక అద్భుతమైన ఫీల్డ్, ఒక ప్రొఫెషనల్ జాబ్, దీన్ని ప్రొఫెషనల్గా చూడమంటాను అనమాట.
So okay, honesty and passion ఉంటే చాలంటారు.
And honesty and consistency, అలాగే ప్యాషన్ ఉండాలండి, అలాగే ఆ పేషెన్స్ కూడా ఉండాలి.
పేషెన్స్ కూడా.
అలాగే మనం ఏంటంటే ఒక్కటేనండి, ఒక దాన్ని నమ్ముకున్నామంటే దాన్ని అంత చూడాలన్నమాట. ఆటోమేటిక్గా అంటే ఎదుటి వాళ్ళకి నేను లాభం కల్పించాలనే ఉద్దేశం మన మోటివ్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా కస్టమర్లు మీ దగ్గర క్యూ కడతారు.
కాదు.
కేవలం నీ కమిషన్ కోసం, కేవలం నీ దానికోసం అంటే ఈరోజు వస్తారు, మళ్ళీ రేపు రారు.
అవును.
ఏ ఆడు పెద్ద ఫ్రాడ్ రా, లేదంటే ఆడికి ప్రాపర్ నాలెడ్జ్ లేదని అనుకుంటారు.
అవును.
ప్రతి ఏజెంట్కి నేను ఏం చెప్తానంటే, మీరు కన్సిస్టెన్సీగా ఒక ప్రాపర్ నాలెడ్జ్ కస్టమర్కి మనం హెల్ప్ చేసామంటే ఖచ్చితంగా వాళ్ళే 100 మందిని తీసుకొస్తారు. ఇది కంప్లీట్గా referral business.
తీసుకొస్తా. Okay. Thank you అండి.
Thank you so much.